నేటికి కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడి ఎనిమిది నెలలుగా కావస్తున్న ప్రజా సం ప్రజా సమస్యలు పట్టించుకున్నటువంటి ఒక తీరులో ఉన్నారు. మరియు పల్లెల యొక్క అభివృద్ధి అంత కుంటుపడిపోయి ఉన్నది. మరి యొక్క ఈ వర్షాకాలం వచ్చిన సందర్భంలో శానిటైజర్ లేదు, మరి గడ్డి ఎక్కడిదక్కడ వేరుకపోయింది, మోరీల వాసన గుంపు పట్టిపోయింది, ప్రజలు ఆందోళనకు గురి చేస్తూ ఉన్నారు. ప్రజల పట్ల మీరు ప్రజల పట్ల మీరు అభివృద్ధి మీద మీరు ప్రజల ప్రజల పని పట్ల మీకు శ్రద్ధ లేదు. కానీ మీరు తెలంగాణను సాధించి పెట్టినటువంటి ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద అవాకులు చెవాకులు పేల్చుకుంటా కాలయాపన చేస్తూ ఉన్నారు. మీరు నిజమైనటువంటి ఈ తెలంగాణ మీద ప్రేమ చిత్తశుద్ధి ఏదన్నా ఉంటే మొన్నటికి మొన్న ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ వాళ్ళు ఎనిమిది తీసుకుపోయారు, బీజేపీ వాళ్ళు ఎనిమిది తీసుకుపోయారు. వాడు ఇచ్చేటోడు ఉన్నాడు అనుకున్నాం, వాడు కొట్లాడేటోడు ఉన్నాడు అనుకున్నాం కాంగ్రెస్ వాళ్ళను. వాడు వాడు కొట్లాడే వానికి దమ్ము లేదు, చేతగానితనంతో వాడోడు ఎంపీ అయ్యిండు. వాడు కనీసం ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని వాళ్ళు నిమ్మకు నీరెట్టినట్టుగా వ్యవహరించడం లేదు. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నిజమైన చిత్తశుద్ధి ఉంటే ఈ తెలంగాణకు బడ్జెట్లో ఎందుకు మీరు మీరు ఇక్కడ సాయం చేయలేకపోయినరు, ఎలాంటి నిధులు కూడా తీసుకురాకపోయిర్రు? చౌ చౌట దద్దమ్మల్లాగా అక్కడ మోచే ఆడ ఆడ వాళ్ళకు మీరేమో మీ ఢిల్లీ గులాముల దగ్గర మీరు సలాములు చేసుకుంటా చేతులు కట్టుకుంటా లాగులు తట్టుకొని ఉండేటువంటి మీరు తెలంగాణకు వచ్చి మీసాలు దింపుతా అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ఈ తెలంగాణను సాధించి పెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు నిజమైనటువంటి ప్రేమ ఉంటే మొన్నటిదాకా మీరు బీఆర్ఎస్ మీరు కాంగ్రెస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ పార్టీల మీటింగ్లల్లా గాడిద గుడ్డ అని చెప్పేసి ఫోటోలు పెట్టుకొని ప్లకార్డులు పెట్టి మీరు ప్రజలకు ఏ రకంగానైతే బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏం లేదు గాడిద గుడ్డే అని చెప్పేసి మీరు ఆ రోజు చెప్పారు కదా. ఈరోజు పోరాటం పక్షాన ఉండేటువంటి కేంద్రంలో పోరాటం పక్షాన ఉండేటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ నిధులు సేకరించేటువంటి ఒక బీజేపీ వాళ్ళు కానీ ఈ తెలంగాణకు నిజమైనటువంటి గాడిద గుడ్డు ఏమైనా చూపించినట్టుంటే ఈ రెండు పార్టీలకే గాడిద గుడ్డు మీరు మాత్రమే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు గాడిద గుడ్డు చూపించారు. తెలంగాణ ప్రజల ఉసురు తగిలిపోతుంది, తెలంగాణ ప్రాంత ప్రజల ఉసురు తగిలిపోతుంది మీకు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇవాళ ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నారు. మేము పోరాటం చేయడం అనేది కొత్త కాదు. ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి పోరాటం చేసి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ రోజు రెండు వేల సంవత్సరంలో కేసీఆర్ గారు పార్టీ స్థాపించినప్పుడు రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఢిల్లీ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఢిల్లీ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఆనాడు తెలంగాణ చావు నోట్లో తలికాయ పెట్టి నాలుగు సార్లు కేసీఆర్ గారు కోమల వేరు రోడ్ల మీదకి వచ్చి ఎక్కడిదక్కడ విధ్వంసం చేసి వంట మార్పులు సకల జనుల సమ్మె కార్యక్రమాలు చేస్తే ప్రపంచమే తెలంగాణకు ఖచ్చితంగా తెలంగాణకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రపంచ దేశాలే కూడా వివరి మీకు హెచ్చరించినాయి. అలాంటి సందర్భంలో తెలంగాణ ఇయ్యనటువంటి ఒక